రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల కోసం మా జగనన్న ప్రభుత్వంలో ఈ ఆరోగ్యశ్రీని దాని లిమిట్ని 25 లక్షల వరకు పెంచి 108, 104 సేవల్ని మరింత స్ట్రెంగ్తన్ చేసి రిమోట్ ఏరియాస్లో, ట్రైబల్ ఏరియాస్లో కావాల్సినటువంటి అంబులెన్స్ని ఇంకా అందుబాటులో ఉంచి అవన్నీ టైంకి వచ్చేలాగా పనిచేసేలా చేసి ఫ్యామిలీ డాక్టర్ అని చెప్పేసి గవర్నమెంట్ డాక్టర్ని అవసరం ఉన్నటువంటి ఇంటికి పంపించి వైద్య సేవలు అందించారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలని 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి శ్రీకారం చుట్టారు. జీరో వేకెన్సీ పాలసీ అని చెప్పేసి ఎప్పటికప్పుడు అనేక పద్ధతుల్లో డాక్టర్లు కావాల్సినటువంటి సిబ్బంది అందరినీ కూడా ఎప్పటికప్పుడు రిక్రూట్మెంట్స్ చేస్తూ వస్తున్నటువంటి రికరింగ్ అంటే కంటిన్యూస్గా వస్తుంది, ఖాళీలు అవుతున్నాయి, మళ్ళీ వేకెన్సీస్ వస్తున్నాయి, మళ్ళీ వాటిని భర్తీ చేయడము, ఎక్కడికక్కడ ఇబ్బందులు లేకుండా చాలా పద్ధతిగా ఈ రిక్రూట్మెంట్స్ అన్ని కూడా ప్లాన్ చేసి చాలా సీరియస్గా ఆఫీసర్లు దీని మీద పనిచేసేలాగా చర్యలు చేపట్టి దీన్ని మానిటర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాం. ఎక్కడికక్కడ ఆరోగ్యశ్రీని, నెట్వర్క్ హాస్పిటల్స్ని ఎంకరేజ్ చేసి వాటిని పెంచుతూ ఒక ఎకో ఫ్రెండ్లీ వాతావరణాన్ని వాళ్ళకి క్రియేట్ చేస్తూ వాళ్ళ ఇబ్బందులు ఎప్పటికప్పుడు ఏమైనా ఉన్నా కూడా సార్ట్అవుట్ చేస్తూ ప్రజలకు ఎక్కడా కూడా వైద్య సేవల్లో అంతరాయం కలగకుండా రైట్ ఫ్రమ్ విలేజ్ క్లినిక్స్ దగ్గర నుంచి పిహెచ్సిలు కావచ్చు, సిహెచ్సిలు కావచ్చు, ఏరియా హాస్పిటల్స్ కావచ్చు, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ కావచ్చు, ఈ టీచింగ్ హాస్పిటల్స్ వరకు కూడా ఆ కనెక్టివిటీని మెయింటైన్ చేసి ప్రజలకు ఏ ఇబ్బంది వస్తే ఏ హాస్పిటల్కి వెళ్ళొచ్చు, ఎక్కడికి వెళ్ళి చూపించుకోవాలి, ఇమీడియట్గా ఎక్కడికి వెళ్ళాలి, తనకు బాధ అనిపించినప్పుడు, ఒక ఆరోగ్య సమస్య అనిపించినప్పుడు ఎక్కడికి వెళ్ళాలనేటువంటి సమాచారాన్ని కూడా రాష్ట్ర ప్రజలకు ఆ అవగాహన కల్పిస్తూ చేసినటువంటి అనేక గొప్ప కార్యక్రమాలు ఉన్నాయి. అనేక రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా ప్రజలకు మేలు చేయాలి, మంచి ఆరోగ్యం కల్పించాలి అని చెప్పి ప్రజల కోసం నిరంతరం పరితపించి అడుగులు ముందుకు వేశారు. ఇక మనం చూస్తూ ఉన్నాము, నిన్న హెల్త్ మినిస్టర్ గారే మాట్లాడుతూ ఉన్నారు, ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల ప్రజల విశ్వసనీయత కోల్పోతున్నారంటూ. ఏకంగా ఆయనే ప్రభుత్వంలో ఉండి, ఆయనే మినిస్టర్గా ఉండి వారే మాట్లాడుతున్నారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది కదా, మంత్రే మాట్లాడుతూ ఉన్నాడు, ప్రజలకి హోప్ పోతుందంట ప్రభుత్వం రంగంలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్స్ మీద. ఖచ్చితంగా నిజమే చెప్పారు. అంటే ఎప్పుడు వాళ్ళకు తెలుసు, వాళ్ళ మనసులో ఉందే బయటికి చెప్పారు. ఎందుకంటే వచ్చిన దగ్గర నుంచి కూడా చూస్తున్నాము, హెల్త్ డిపార్ట్మెంట్ ఫుల్గా ఫెయిలియర్ అని చెప్పి చెప్తున్నాము. ఎందుకు? ఈ మెడికల్ కాలేజ్ని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, ఆరోగ్యశ్రీని ఎత్తేస్తున్నారు, ఉన్నటువంటి నెట్వర్క్ హాస్పిటల్స్కి ఇవ్వాల్సినటువంటి సుమారు 3,600 కోట్ల బకాయిల్ని వాటి మీద కూడా ఏ స్పందన లేదు, వాటిని వదిలేశారు. ఈ ఉన్నటువంటి 108 అంబులెన్సెస్ కూడా టైంకి రావట్లేదు, ప్రజల ప్రాణాలు పోతా ఉన్నాయి, రిక్రూట్మెంట్స్ జరగట్లేదు. ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా అక్కడ మందులు లేవు, దూది లేదు సూది లేదు అన్నట్టుగా అక్కడ ఏమీ అరాకొర అన్నట్టుగా ఈరోజు వీళ్ళు వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకే కాన్ఫిడెన్స్ లేదు, ఎందుకంటే వాళ్ళు ఏం ఎఫర్ట్స్ కూడా పెట్టట్లేదు. వాళ్ళు ఎంతసేపు ఏంది ప్రైవేటైజేషన్ అని చెప్పి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టాలి, వాళ్ళు ఎవరో చూసుకుంటారులే, మాది కాదు ఈ బాధ్యత అన్నట్టుంది. సో కాబట్టి డెఫినెట్గా వాళ్ళే చెప్తున్నారు కదా హోప్ పోయింది ప్రజలకని. హోప్ పోగొట్టేలా మీరు చేస్తున్నారు, మీ ఇంటెన్షనే హోప్ పోగొట్టడము. కాబట్టి వాళ్ళే ఇలా మాట్లాడుతున్నారంటే ఇంకా ఏ పరిస్థితుల్లో ఈరోజు వైద్య ఆరోగ్య రంగం పనిచేస్తుందో ఈ రాష్ట్రంలో ఒకసారి ఇంకా ప్రజలకు దీన్ని బట్టే ఒక ఆలోచన వచ్చి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సార్లు మేమంతా కూడా ఎప్పటికప్పుడు ఏ ఇష్యూ వచ్చినా కూడా ఇది ప్రజలకు ఇబ్బంది అవుతుంది, వైద్య ఆరోగ్య రంగాన్ని చంపేస్తున్నారు, ఆరోగ్యశ్రీని చంపేస్తున్నారు, ఉరిదీస్తున్నారు, వైద్య ఆరోగ్య రంగాన్ని నీరుగారుస్తున్నారు, ఇది తప్పు, ప్రజలకు ఇబ్బంది అవుతుంది, ప్రజలు సఫర్ అవుతున్నారు, మీరు గ్రౌండ్కి వచ్చి చూడండి అని అనేక సార్లు మేము ప్రతి సందర్భంలో కూడా ఇవన్నీ చెప్తూనే ఉన్నాము. అయినా కూడా ఇవన్నీ గాలికి వదిలేసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రైవేటైజేషన్ దృష్టిగా మరి ముందుకు వెళ్తుంది. అయితే ఇప్పుడు చూస్తా ఉన్నాము, ఎక్కడైనా కూడా ఒక ప్రజల తీర్పుని గౌరవించని నాయకులకు కానీ ఆ పాలకులకు కానీ ఏ గతి పడుతుందో చరిత్రలో హిట్లర్ ఉదంతమే ఒక దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది. మరి అలానే చంద్రబాబు నాయుడు గారు ఇదే ప్రైవేటైజేషన్ అని చెప్పేసి ప్రైవేటైజేషన్ ధ్యేయంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కూడా ఏకపక్షంగా అహంకారపూరితంగా ఉన్నాయి. సో కాబట్టి అందుకే ఈ రాష్ట్రానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక హిట్లర్గా మారారు. హిట్లర్కి ఏ గతి పట్టిందో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి కూడా ఖచ్చితంగా అదే గతి పట్టబోతుంది. అందుకే ఈ కోటి సంతకాల నిరసన రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మరణశాసనంగా మారబోతుంది. ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజలు ఇంటికి పంపించే రోజులు వస్తున్నాయి. అన్నీ అబ్జర్వ్ చేస్తూ వాస్తవాలు తెలుసుకుంటూ చూస్తున్నటువంటి ప్రజలు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని, మా జగనన్న ప్రభుత్వాన్ని తీసుకురావటం ఖాయం.